హాయ్ అండి, పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్గా ఈజీగా టేస్టీగా ఏమైనా చేసుకోవాలి అనుకుంటే ఒక్కసారి ఈ మరమరాల చిక్కీని ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ అండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 5 నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుందండి. దానికోసం కొద్దిగా పుట్నాలను దోరగా వేయించుకోవాలండి, ఒక 30 సెకండ్స్ అలాగా. ఆ తర్వాత మరమరాలను కూడా ఒక కప్పు వరకు వేసి వేయించుకోండి క్రిస్పీగా అయ్యేంత వరకు. ఇవి రెండు పక్కనుంచుకొని మన స్వీట్నెస్కి తగినంత బెల్లము, అలాగే 2 స్పూన్ల వాటర్, జస్ట్ బెల్లం మెల్ట్ అవ్వడం కోసం మాత్రమే అండి, వేసేసి బెల్లం మెల్ట్ అయిన తర్వాత వాటర్లో వేసి ఒకసారి చెక్ చేసుకుంటే అది అప్పడంలాగా విరగాలండి బెల్లం పాకం అనేది. అప్పటి వరకు మనం పాకం పట్టుకోవాలి. ఆ తర్వాత వేయించి పక్కనుంచుకున్న మరమరాలు అలాగే పుట్నాలు వేసేసి ఒక్కసారి కలిపేసుకొని నెయ్యి రాసిన ప్లేట్ పైన కానీ చాపింగ్ బోర్డు పైన కానీ వేసి ఒక్కసారి హ్యాండ్తో మొత్తం అంతా ఇట్లా అడ్జస్ట్ చేసేసుకొని మనకి నచ్చిన షేప్స్లో నైఫ్స్తోనే ముందే ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు 5 నిమిషాల్లో గట్టిగా అయిపోతుంది. చక్కగా ఇలా తుంచితే తునిగిపోతాయండి. చూడండి, చక్కగా కట్ అయిపోయాయి. ఇలా పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. 5 మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతుందండి. చాలా అంటే చాలా ఈజీ అండ్ హెల్దీ అండి. మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు తెలియచేయండి.